హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఈరోజైతే బతుకమ్మ కదా. బతుకమ్మ అంటే ఎంగిలిపూర బతుకమ్మ అంటారు కదా, ఫస్ట్ డే అన్నమాట బతుకమ్మ. నేను వచ్చి వన్ వీక్ అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి అయితే హైదరాబాద్ నుంచి అయితే వచ్చాను. సో ఈరోజైతే బతుకమ్మ అని ఇలా అయితే వీడియో తీస్తున్నాను. ఇక ఈ బతుకమ్మకి ఎక్కువ ఫ్లవర్స్ ఏం లేవన్నమాట. గోరింట పూలు అండ్ బంతి పూలు మా అమ్మ కొన్నది. ఇవేమో పూలు అంటారు, ఇవైతే టేక్ పువ్వు అన్నమాట. ఇది బుర్ర తంగేడు అంటారు. మా ఇంటి వెనకనైతే బుర్ర తంగేడు కొంచెం పూసిందన్నమాట. అంటే ఈ మధ్యలో ఇంట్లో పెట్టుకోవడం అంతా ట్రెండింగ్ అయిపోయింది కాబట్టి మా అమ్మ కూడా పోయిన ఇయర్ అయితే పెట్టింది. ఈ ఇయర్ అయితే కొంచెం అయితే తంగేడు పువ్వు దొరికింది. సో ఇలా అయితే మా బతుకమ్మని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఎప్పుడు బతుకమ్మ పండుగ అంటే చిన్నప్పుడు స్కూల్ టైంలో బతుకమ్మ అనగానే హాలిడేస్ అని మస్తు హ్యాపీగా ఉంటుండే. సో ఇప్పుడు కూడా నాకు బతుకమ్మ అని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. ఇక మా బాబు చిన్నోడు కాబట్టి కొంచెం ముందునే వచ్చిన. ఎప్పుడైనా సద్దుల బతుకమ్మకు వస్తుండే, ఇప్పుడైతే ముందు బతుకమ్మకే వచ్చిన. ఇలా అయితే మా అమ్మ అయితే ఇలా రెడీ చేస్తుంది బతుకమ్మ. మా అమ్మ ఎప్పుడైనా మా అమ్మ పేరుస్తుంది అన్నమాట. నేను పేరుస్తా అంటే నీకు పేరవరాదంటది. బట్ నేను కూడా ఒకసారి ట్రై చేయాలి అంటే ఫిఫ్త్ డే అలా చేస్తారు కదా, అప్పుడైతే నేనే ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇలా అయితే బుర్ర తంగడు దొరికింది, అంటే ఒక్క వరుస వచ్చేటట్టు అయితే దొరికింది. ఇలా అయితే చేస్తున్నాము. ఇక బతుకమ్మ పేర్చి ఇక రెడీ అయ్యి ఇదే అనిపిస్తుంది కానీ మస్తు మస్తు మబ్బు చేసి ఉండే. ఎలా అవుతుందో ఎలా అవుతుందో అంటే వర్షం అయితే చాలానే పడ్డది. బతుకమ్మ ఏం ఆడలే. ఇంకా డ్రెస్ వేసుకొని ఒక దగ్గర అందరూ పెడుతుంటే అక్కడ పెట్టి అలా టెన్ మినిట్స్ అలా పాటలు రెండు మూడు పాటలు పాడి బతుకమ్మని అయితే కంప్లీట్ చేసేసాం. ఫస్ట్ బతుకమ్మకి అంత మంచిగా దేవుని గుడి దగ్గర ప్రిపేర్ చేసిరంట, కానీ ఇక బాగా వర్షం పడడం వల్ల మేమైతే వెళ్ళలేదు. బతుకమ్మ బతుకమ్మ అని అందరికీ ఒక హ్యాపీనెస్ వస్తుంది కానీ ఇలా అయితే అయిపోయింది మా ఊర్లో. అంటే అన్ని ఊర్లలో పడలేదంట, చాలా తక్కువ అంట. మాదైతే ఇలా గడిచిపోయింది. చిన్నప్పుడైతే బతుకమ్మ రోజు అంటే నైన్ డేస్ కదా, రో ప్రతిరోజు చేసుకొని చెరువు దగ్గరికి అయితే మా ఫ్రెండ్స్తో అందరం కలిసి వెళ్ళే వాళ్ళం. కానీ ఈసారి మా ఫ్రెండ్స్కి కొంతమందికి మ్యారేజ్ అయిపోయింది, కొంతమంది హాస్టల్లో అట్లా డిగ్రీ కంప్లీట్ చేసుకుంటున్నారు. సో మా ఫ్రెండ్స్ అంటే ఒక ఆమె అయితే ఎప్పటికీ కలుస్తాము, అంటే దగ్గర ఉంది కాబట్టి.
సో మా ఫ్రెండ్ నేను కలుద్దాం అనుకున్నాం, బట్ వర్షం అయితే వచ్చింది. ఇక్కడ మా దగ్గర దుర్గమ్మని అయితే పెడతారు. అంటే ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ తెల్లారి దుర్గమ్మని కూడా పెడతారు. సో దుర్గమ్మ దగ్గర రోజు డ్యాన్స్ అలా అయితే బాగా వేస్తారు. ఇక దుర్గమ్మ దగ్గర కలుసుకుందాం అనుకున్నాం. ఇలా అయితే చేస్తున్నాము. ఎక్కువ మా దగ్గర ఫ్లవర్స్ ఏం పూయలేదు. అంటే ఎప్పటికీ ఫ్లవర్స్ చాలా రకాలుగా ఉండేది, కానీ ఈసారి ఒకటి తుర్కబంతి పూలు లేవు అన్నమాట. తుర్కబంతి పూలు కూడా ఉండే అప్పుడు ఎవరింట్లో పూయకుండా మా ఇంట్లో అయితే పూసేది తుర్కబంతి పూలు. బట్ ఇప్పుడైతే లేవు. అన్ని గోరింట పూలు అన్నమాట, ఒకటే కలరు ఉన్నాయన్నమాట. సో మా అమ్మ అయితే అలా అని బంతి పూలు అయితే కొన్నదన్నమాట. సో ఇలా బంతి పూలు అయితే పెడుతుంది. మా అమ్మ ఏడుస్తుంటే నేను వీడియో తీస్తుంటే మా బాబు ఏడుస్తున్నాడు. అయితే మా నానమ్మ ఉంటుంది, మా నానమ్మని అయితే పట్టుకోమన్నాం. ఇక వాడు ఇక అట్లా కూర్చోబెట్టుకుంటుంటే మంచిగా చూస్తూ ఉన్నాడు. నేనైతే వీడియో అయితే ఇలా తీస్తున్నా. మీరు కూడా ఇలానే చే మీరు కూడా ఇలానే ఏమంటారు, బతుకమ్మ మంచిగా ఆడి మంచిగా రెడీ అయ్యే టైంలో వర్షం వచ్చి ఇలా ఆగమాగం అవుతుంది కదా. సో నాకైతే ఫస్ట్ అంటే ఎప్పుడో నా చిన్నప్పుడు నా నైన్త్ క్లాస్లో అయింది. మళ్ళీ ఫస్ట్ టైం అస్సలే ఆడకుండా ఉండడం. అంటే మామూలుగా వర్షం పడి పో పోతే మళ్ళీ మంచిగా నార్మల్గానే ఆడుకునేది. బట్ ఫ అప్పుడు నా నైన్త్ క్లాస్లో జరిగింది. మళ్ళీ ఇప్పుడు అసలే ఆడకుండానే అవుతున్నాం. డైరెక్ట్ చెరువులో వేసి రావడమే అన్నట్టుగా. కొంతమంది అయితే డైరెక్ట్ తీసుకుపోయి చెరువులోనే వేసారు. మేమన్నా ఒక టూ మినిట్స్ అలా అయితే ఆడుకున్నాం. బట్ కొంతమంది అయితే తీసుకెళ్ళి చెరువులోనే వేసిరంట. మా బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ అయితే ఇలా జరిగింది. ఇక సద్దుల బతుకమ్మ ఎలా జరుగుతుందో ఆ వీడియో కూడా మీకు మీకైతే చూపిస్తాను. మా బతుకమ్మ అయితే ఇలా రెడీ అవుతుంది. మందార పువ్వు అయితే పెడుతుంది మా మమ్మీ. మీరు కూడా ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మా బతుకమ్మ అయితే ఇలా అయితే అవుతుంది. ఇంకా చిన్నప్పుడు అయితే మంచిగా హాలిడేస్లో అయితే మంచిగా బతుకమ్మ అంటే ప్రతిరోజు ఆడుకునేది. బట్ ఇప్పుడైతే అందరు మ్యారేజ్ చేసుకొని అత్తగారింటి దగ్గరనే చేసుకుంటారు కదా. సో ఎవరైతే రావట్లేరు, ప్రతిరోజు అయితే ఆడము. అంటే దుర్గమ్మ దగ్గర ఫిఫ్త్ డే అలా పెట్టి అయితే ఆడుతారు. దుర్గమ్మ దగ్గర మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అందరూ డ్యాన్స్, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ వచ్చి చూస్తారన్నమాట. డ్యాన్స్ అయితే బాగా జరుగుతుంది ప్రోగ్రాము. ఇక రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఇలా అయితే బతుకమ్మ కంప్లీట్ చేస్తున్నాము. అంటే ఒకటే బతుకమ్మ పేర్చే విధంగా ఉన్నది. ఎక్కువ ఫ్లవర్స్ లేవు కాబట్టి ఒకటి చిన్న బౌల్లో ఫ్లవర్స్ వేసుకో వేసుకొని పోయే ముందు అయితే వేస్తాము. ఇలా అయితే చేస్తున్నాము. ఫ్లవర్స్ ఎక్కువ లేనప్పుడే బతుకమ్మ మనకి మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నా ఏ ఫ్లవర్ పెట్టాలో అర్థం కాదు. సో మాకు ఫ్లవర్స్ తక్కువ ఉన్నప్పుడే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇలా అయితే బతుకమ్మని అయితే పేరుస్తున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి.